నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. భారత్ పాక్ల మధ్య ప్రస్తుతం సీజ్ ఫైర్ ఒప్పందం నడుస్తోంది. ఈ నేపథ్యంలో ఏప్రిల్ ఇరవై మూడు అంటే ఇరవై రెండు రోజుల క్రితం మన దేశానికి చెందినటువంటి జవాన్ పాక్ బార్డర్లోకి అనుకోకుండా ఎంటర్ అయ్యాడు. అప్పుడు పాక్ రేంజర్లు వెంటనే అదుపులోకి తీసుకున్నారు. అయితే రైతులతో కలిసి గస్తీ కాస్తుండగా ఒక్కసారిగా అస్వస్థకు గురయ్యాడు జవాన్. వెంటనే దగ్గరగా కనిపిస్తున్నటువంటి చెట్టు కిందకు వెళ్ళి కూర్చున్నాడు. అది పాక్ భూభాగంలో ఉండటం వెంటనే పాక్ రేంజర్లు అదుపులోకి తీసుకున్నారు. దాదాపు ఇరవై రెండు రోజుల పాటు పాక్ రేంజర్లు మన బిఎస్ఎఫ్ జవాన్ను వాళ్ళ ఆధీనంలో ఉంచుకున్నారు. అయితే ఇండియన్ ఆర్మీ రంగంలో దిగి పాక్ ఆర్మీతో సంప్రదింపులు జరిపింది. అయితే తాజాగా మన సంప్రదింపులు ఫలించి పాక్ మన బిఎస్ఎఫ్ జవాన్ను విడుదల చేసింది. అయితే ప్రస్తుతం మన దేశ జవాన్కు ఇండియన్ ఆర్మీ వెంటనే సీక్రెట్ ప్రదేశంలో తీసుకెళ్లి పలు మెడికల్ టెస్టులు చేయిస్తుందని కూడా తెలుస్తుంది. గతంలో భారత్ వైమానిక దళం వింగ్ కమాండర్గా ఉన్నటువంటి అభినందన్ వర్తమాన్ భారత్ బార్డర్ దాటి పాక్ భూభాగంలోకి విమానం ల్యాండ్ చేశాడు. దీంతో పాక్ రేంజర్లు అభినందన్ వర్తమాన్ అదుపులోకి తీసుకున్నారు అప్పట్లో. అయితే అప్పుడు కూడా ఇండియా దాయాదితో చర్చలు జరిపింది. పది రోజుల తర్వాత వింగ్ కమాండర్ అభినందన్ వర్తమాన్ను పాక్ విడుదల చేసింది. ఆయనకు నిర్వహించినటువంటి టెస్ట్లే ఇప్పుడు బిఎస్ఎఫ్ జవాన్ విషయంలో కూడా అవే టెస్ట్లే నిర్వహించబోతున్నారు. ముఖ్యంగా బిఎస్ఎఫ్ జవాన్ శరీరంలో ఏదైనా బగ్ లేదా మరేదైనా గూఢాచార్య పరికరాలు ఏమన్నా, చిప్పులు లాంటివి ఏమన్నా అమర్చారా అతని శరీరంలో అనేది ప్రధానమైనటువంటి ప్రశ్న. ఆ దాని ఉద్దేశంగానే మెడికల్ టెస్ట్ అన్ని జరుపుతున్నారు. ఈ దానిపైనే ఇండియన్ ఆర్మీ మెడికల్ అధికారులు ప్రత్యేకమైనటువంటి మెడికల్ టెస్టులు నిర్వహిస్తారు. కొన్ని రోజుల పాటు బిఎస్ఎఫ్ జవాన్ సీక్రెట్గా కొంత అబ్జర్వేషన్లో ఉంచి అతని కదలికల్ని కూడా ప్రత్యేకంగా అబ్జర్వ్ చేస్తుంది ఇండియన్ ఆర్మీ. అప్పటి వరకు ఆయనను ఇతరులతో మాట్లాడడానికి కూడా అధికారులు అనుమతించరు. ముఖ్యంగా పాక్ అదుపులోకి తీసుకున్న తర్వాత జరిగినటువంటి పరిణామాలు మొదలైనటువంటి విషయాలపైనే ఇండియన్ ఆర్మీ అధికారులు జవాన్తో లోతుగా విచారించబోతున్నారు. అయితే ఆయన చెప్పే విషయాలు, బాడీ మూమెంట్స్ అన్నింటినీ కూడా సిబ్బంది పరిగణలో తీసుకుంటారు. కొన్ని సీక్రెట్ టెస్టులు నిర్వహించి అతని శరీరం అంతా స్కాన్ చేసి ఆ తర్వాత మాత్రమే అతన్ని మళ్ళీ విధుల్లోకి తీసుకుంటారని మాత్రం తెలుస్తోంది. మొత్తం మీద ఇండియన్ ఆర్మీ మొత్తం పూర్తి స్థాయిలో బాడీ స్కాన్ చేసి మెడికల్ టెస్టుల అనంతరమే అతన్ని రీజాయిన్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. మొత్తం మీద ఎట్టకేలకు ఇరవై రెండు రోజుల తర్వాత మన భారత్ జవాన్ విడుదలయ్యారు. ఒక సంతోషకరమైనటువంటి వార్త. For more videos please watch hashtag.